గట్టిగా చెప్పమా.
ఏ పక్క చూడుగా.
నా పేరు కళ్యాణి సార్, బండమీద జరారపల్లి. శ్రీనివాసులు గత 5 సంవత్సరాలుగా మాతో పాటు పనిచేస్తున్నాడు సార్. ఎటువంటి ఆలోచన, చెడు ఉద్దేశం ఏమీ లేదు సార్. మా దగ్గర అమౌంట్ మేము ఇస్తే తప్ప తీసుకోండు ఆయన. కానీ ఇప్పుడు మా ఇది లేకుండా సీనాని సంఘమిత్రగా తీసేసినారు సార్. అది మాకు తెలియాల. కానీ బుక్స్ ఇవ్వాలా అంటున్నారంట. వాళ్ళు ఎవరు మా ముందుకు వచ్చి మేము చేసుకుంటాము, సంఘమిత్ర నేను చేస్తాను అని మా ముందర కనబడాలి సార్. ఆ లెక్క పక్క మాకు తెలియాల. తర్వాత సీనా ఉండేదో ఆ అమ్మాయి ఉండేదో సభ్యులు నిర్ణయిస్తాం సార్. జనరల్ బాడీ మీటింగ్ పెట్టి దీన్ని చేస్తూ ఉన్నారు సార్. ఇంతవరకు మొన్న ఏదో చేసినారంట, గొడవలు వచ్చి ఆపేసినారు. ఇప్పుడు మళ్ళీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టి సమస్య వాళ్ళు క్లియర్ చేయాలి సార్.
రెండు సార్లు సార్ మీటింగ్ పెట్టి రెండు సార్లు.
ఇప్పుడు మీకు ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
సీనా సంఘమిత్రగా కావాలి సార్. కానీ వాళ్ళిద్దరూ సమక్షంలో ఎవరిని నిర్ణయించేది వాళ్ళిద్దరూ మా ముందుకు రావాలి సార్. నేనుంటాను, నేను రావాల. సభ్యులు మేము నిర్ణయిస్తాం సార్.
అది లేకుండా ఇప్పుడు ఆన్లైన్లో పేరు మార్చేసినారు, అది ఎంతవరకు?
మాకు తెలియకుండా ఆన్లైన్లో పేరు మార్చడం అది మంచిది కాదు, అది కరెక్ట్ కాదు కదా సార్.
ఇంతకు ముందు ఒకసారి మా ఊర్లో పెద్దలందరూ నిర్ణయించినారు సార్. సీననే ఉండేనేసి పెద్దలు సభ్యులు అందరూ నిర్ణయించినాము. కానీ ఇప్పుడు పెద్దలు అనుమతి లేకుండాను సభ్యుల అనుమతి లేకుండాను వాళ్ళు ఇప్పుడు వాళ్ళంతకు వాళ్ళే ఆన్లైన్లో ఎక్కించుకున్నారు.
ఇద్దరు 100 మందితో సంఘమిత్రాన్ని పెట్టుకునింది కాదు సార్. మా ఊరే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ఊరు పెద్దలంతా నిర్ణయించి సంఘమిత్రాన్ని ఎన్నుకున్నారు. ఆ రోజు ఎవరు లేరని అందరినీ అడిగినారు, ఎవరు రానన్నారు. మా ఊరు పెద్ద మనుషులంతా చేరి సంఘమిత్రగా శ్రీనా ఉన్ని అని అడిగితే ప్రతి ఒక్క సభ్యురాలు ఉన్ని అని చెప్పినారు సార్. ఇప్పుడు ఎవరు అనుమతి లేకుండా ఎవరు ప్రణయం లేకుండానే ఒక వివో లీడర్ని మార్చాలంటేనే 300 మంది ఎన్నుకుంటాం సార్ మేము. ఇప్పుడు మాకు తెలియకుండానే ఎవరు వచ్చినారో తెలియదు. ఏపీఎం సార్ ఈ ఆన్లైన్ అనుక పేరు తీసేసినాము, బుక్కులు తెచ్చిండి అని ఫోన్ చేసినారు సార్. ఏపీఎం సార్ని కూడా మేము అడిగినాం సార్, 4 సార్లు ఫోన్ చేసినాం సార్. మా ఊర్లో గొడవలు జరుగుతుంటాయి, ఇక్కడ న్యాయం చేయాలి సార్, మీరు రండి, మీరు ప్రతిసారి ఎట్లా మీరు సంఘమిత్రాన్ని వివో లీడర్ని ఎన్నుకోవాలో మీకు తెలుసు కదా సార్, ఆ విషయం చెప్తారు రాండి అని పిలిచినాం సార్ మేము ఏపీఎం సార్ని. ఆయన ఏమి రెస్పాన్స్ ఇవ్వకుండా బుక్కులు తెచ్చి చెయ్యి, నీ పైన కంప్లీట్ ఇస్తాను, బుక్ లేకపోతే నిన్ను అది అని చెప్పి ఇప్పుడు కంప్లైంట్ పెట్టినారు సార్. వాళ్ళు సుశీలం పైన కంప్లైంట్ పెట్టినారు సార్. వివో లీడర్ని మార్చలేదు సార్ ఇంకా.
కంప్లీట్ ఇచ్చారు సార్, నన్ను పోలీసులు రమ్మని చెప్పి ఈ రోజు వచ్చిన్నాం సార్.
ఎవరు ఇచ్చింది కంప్లైంట్?
ఎవరు ఇచ్చినారో తెలియదు సార్. కంప్లైంట్ ఇచ్చినామని
కంప్లైంట్ పోలీసులు ఫోన్ ద్వారా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏం జరిగిందని చెప్పచ్చా?
నా పేరు మంజుల సార్, బండమీద జరవారిపల్లి, మాది పార్వతీదేవి గ్రూపు. అదే సిసి గంగాధర్ సార్ మళ్ళీ ఊర్లోకి వచ్చినాడు. ఏదో సార్ మాది మాట్లాడాలి, 15 నిమిషాలు టైం సార్ అని అడిగిన ఆ ఎలకే భుజం బట్టి ఈడ్చి గేటుకు బయట బారేసి వచ్చేసినాడు సార్. ఏం కానీ మాట్లాడలేదు, మాకు కొంచెం గంట రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఏ విషయం?
అదే సార్ సంఘమిత్ర మాకు కావాలని అడుగుదా.
గ్రూపు మాది లక్ష్మమ్మ, బి లక్ష్మమ్మ.
నీ పేరు
నేను నాకు చదువు రాదు. నా సొంత మామే పెట్టి 35,000 డ్రా చేసుకొచ్చింది.
ఎవరు?
నేను లీడరు, రెండో లీడరు.
పేరు?
యామావతి. ఇప్పుడు సంఘమిత్రగా ఉండేది మా గ్రూప్లో.
ఎప్పుడు జరిగింది తతంగము?
స్టేట్మెంట్ తెచ్చినాం సార్.
ఉండు, ఉండు, ఉండు.
ఉండమ్మా, ఉండమ్మా, ఉండమ్మా తల్లి.
నా పేరు భూలక్ష్మి, మాది బండమీద జరవారపల్లి. మాకు సీనాగా గతంలో సంఘమిత్రగా పనిచేస్తున్నారు. మా ప్రమేయం లేకుండానే ఊర్లో అందరూ చేరి సీనాను పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు మా ప్రమేయం లేకుండానే, ఎవరు ప్రమేయం లేకుండా సీనాన్ని తీసేసినారు. మాకు సీనానే కావాలనేసి మేము ఇప్పుడే ధర్నాకు వచ్చింది.
ఎవరు తీసేసింది?
ఏపీఎం గారు.
ఏపీఎం పేరు?
హరి సారు,
సిసి గంగాధర్ గారు.
వాళ్ళు సీనాని తీసేసినారా?
అవును సార్.
ఇప్పుడు ఎవరిని పెట్టినారు?
హేమ. మా సభ్యుల అనుమతి, ఎవరు అనుమతి లేకుండానే హేమ అనేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. మేము అది వద్దు అనేసి సీనానే మాకు కావాలనేసి మేము వచ్చినాం అంతే మాట్లాడేకి.
ఇప్పుడు సీనా ఏం తప్పు చేయలేదా? మరి ఎందుకు తీసేసినారు?
అది ఎందుకు తీసినారో అది మాకు తెలియదు.
ఎందుకు తీసినారని మేము అడుగుతాంటాము.
ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా.
తీసినారో అని మాకు తెలియదు.
ఉండు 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 ఉండు, దేవా దేవా.
దర్వారపల్లి, నా పేరు శివమ్మ. నా పేరు శివమ్మ. మా ఊర్లో గ్రామ సమైక్య గురించి సేనాని ఆ ఎన్నుకున్నారు.
గట్టిగా మాట్లాడు.
ఈ పొద్దు మా అనుమతి లేకనే సేనాని తీసేస్తున్నాడు. ఏపీఎం గారు తీసేసినారు, ఆన్లైన్లో తీసేసినారు.
నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి.
మాది బి జరార్పల్లి, మాది కీల్పట్ల గ్రామ సమైక్యం.
మీ పేరు?
నా పేరు గౌరమ్మ. మాది కీల్పట్ల బండమి జరార్పల్లి, మాది కీల్పట్ల గ్రామ సమైక్యం 3. మాకు సంఘమిత్ర సీన్ అనేది ఉండాలి. మాకు ఇక్కడ పీడీ గారు కానీ, సీసీ కానీ, ఏపీఎం గారు కానీ మాకు న్యాయం చేయలేదంటే మేము నేరుగా ఎమ్మెల్యే దగ్గరికి పోతాం.
ఎమ్మెల్యే అమర్నాథ్ అన్న గారి దగ్గరికి వెళ్తాము, అక్కడ న్యాయం చేయమని కోరుతాము.
అది కాదమ్మా, ఇప్పుడు సంఘమిత్ర అని
ఊరు సమక్షంలో ఇచ్చినారు. మీరు ఇప్పుడు బుక్కులు నేను అడిగినప్పుడు చూసినా మీరు ఇచ్చిందంటే ఎందుకు తెచ్చిస్తున్నారు బుక్కులు? ఎవరు సమక్షంలో పెట్టినా మీరు ఏమన్నా అప్పుడు పెట్టారా సీనాని? సీనాని మీరు అప్పుడు పెట్టింటే మేము ఇప్పుడు ఇచ్చింటాము. మేము ఇయ్యలేదని మనకి కంప్లైంట్.
స్కూల్లో అన్నం చేస్తుంది.
ఒక్కొక్కరుగా మాట్లాడండి అమ్మా.
ఆపండి మా, ఆపండి మా, ఆపండి. ఒక నిమిషం ఉండమ్మా.
స్కూల్లో అన్నం నీళ్ళు వదులుతుంది, మళ్ళీ సంఘమిత్రగా ఉండాలంటుంది.
ఎవరైనా ఒకరు మాట్లాడండి మా. ఒకరు మాట్లాడండి మా.
ఇష్టం లేకుండా, సభ్యులు ఇష్టం లేకుండా ఆ బాబు ఎలా కొనసాగుతుంది సార్ సంఘమిత్రగా? ఇష్టం ఉంటేనే కదా ప్రతి ఒక్కరు పోయి ఆ బాబు దగ్గర ఏమైనా చేసుకుంటారు. మా గ్రూపులు వద్దు, మేము డబ్బులు కట్టము, మాకు ఆ బాబు సంఘమిత్రనే వద్దు అని ప్రతి ఒక్క సభ్యురాలు అంటా ఉంది. ఈ రోజు మేము ఒక్కరిని కూడా నేర్పించి పిలుచుకోవాలా సార్? వాళ్ళు స్వయంగా వాళ్ళు వచ్చినారు. ఎందుకు సీనా పైన కంప్లైంట్ ఇచ్చినారు? అలాంటి అబ్బాయి మనకి ఇంక దొరుకుతారా? అలా గ్రూపులు మీటింగ్ చేసే అబ్బాయి కానీ, అలా మర్యాద గౌరవించే అబ్బాయి కానీ మనం ఇంకా చూస్తామా? సీనా పైన కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకి ఈ సంఘాలే వద్దు అనే సభ్యులంతా బాధపడుతున్నారు సార్. ఈ రోజు ఆ పాప ఏ స్టేట్లో అసలు సంఘమిత్రగా కూడా రాలేదు. కాదు, సంఘమిత్ర కూడా రాలేదు సార్. ఒకసారి వస్తామని అనుకుంటానే ఉంది. దొంగ సంతకాలు పెట్టి 35,000 డ్రా చేసింది సార్. సంఘమిత్రగా ఉంటే హేమ అనే అమ్మాయి 35,000 డ్రా చేసింది దొంగ సంతకాలు పెట్టి. వాళ్ళ గ్రూప్ లోనే సార్, వాళ్ళు శ్రీనిధికి సంతకాలు పెట్టినారు. ఆ సంతకాలు ఎత్తుకొని తీసుకొని రాలేదు. గ్రూప్ వాళ్ళంతా సంతకాలు పెట్టినారు. నాకు మినిట్స్ రాసేసి నన్ను మా ఇంటికాడ వచ్చి అడిగింది సార్. సరే అక్క, మీ గ్రూప్ వాళ్ళందరూ పెట్టినారంటే పెట్టినారని చెప్పి తీసుకొచ్చింది. మళ్ళీ రెండో తేదీ వాళ్ళ సభ్యులను అడిగినాం సార్ మేము. వాళ్ళు మీ గ్రూప్ లో సంతకాలు పెట్టినారా, హేమ డబ్బులు తీసుకొచ్చిందంటే మేము ఎవరు పెట్టలేదు, మాకు తెలీదు, శ్రీనిధి కానీ పెట్టించుకునింది, ఆ డబ్బులు తీసుకొచ్చేసిందని ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా ఇచ్చినారు సార్ కంప్లైంట్.
ఒకరు ఒకరు మాట్లాడండి.
ఆ మాట మీరు ఎందుకు 35,000 డ్రా చేసినావు, మాకు తెలియకుండానే అని అంటే గేట్ కాపా చెయ్యి పట్టుకొని ఈడ్చుకొని గేట్ కాపా చేసాడు గంగాధర్ సార్. సార్, మీరు ఆ మాట
నేను సెకండ్ లెటర్ 35,000 డ్రా చేసుకొని పోయింది. పేపర్.
మీ గ్రూపా?
సంజీవ్ గ్రూప్.
ఆ మాట అడిగితే
ఉండుమా, ఉండుమా.
డబ్బులు కట్టేసి వచ్చేసి.
ఎన్ని రోజులు జరిగింది ఇది?
చూడు,
చూడండి సార్.
చదువు లేదు. ఆ మొగుడు చెప్పేసుకొని కొడతానని అన్నాడు. వయసు పోయి ఆ మొగుడు
ఆగస్టులో జరిగింది. ఏమ్మా, ఆగస్టులో కట్టిండారా మీరు? 35,000 కట్టిండారు, మళ్ళా డ్రా చేసిండారు, మళ్ళా కట్టయిందా?
बहुत हो गया.
అక్కడికి మన ఊరికి వస్తున్నాడు. సార్ సమక్షంలో
పై ఆఫీసర్ వస్తారు, పై ఆఫీసర్ వచ్చినట్లే మాట్లాడాలి. కానీ ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది ఎందుకు?
నా నేను ఇవ్వలేదు.
ఇంకెవరు? కొంచెం ఉండాలా?
నేను ఇవ్వలేదు.
ఇంకెవరు?
వాళ్ళని అడగండి, ఎవరు స్టేషన్లో.
ఎవరిని? వాళ్ళు అడిగే అంత అవసరం ఉంటే
కాదు, నేను ఇవ్వలేదంటే నేను కనుక్కుంది. నేను ఇవ్వలేదు, నేను ఇవ్వలేదు.
వాళ్ళే పంపిస్తారు.
నేను ఇవ్వలేదు.
ఇప్పుడు ఎందుకంటే
పదండి, పద, వస్తాం, పద. నేను ఇచ్చినప్పుడు పదండి.
ఆహా, ప్రతిరోజు ఇదేమి ఇది?
పద, పద, పద. కాదు, కాదు, నేను ఇవ్వలేదు, నేను ఇవ్వలేదు.
మీ పైన చెప్పారు సార్.
నేను ఇవ్వలేదు. పదం పద, నేను ఇచ్చి పద. పద. పదండి.